ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో పద్దెనిమిదవ అధ్యాయము కార్తీక పురాణంలోని స్కంద పురాణాంతర్గతంలో మాసత్రయే ప్రాతస్నాన మహిమ చాతుర్మాస వ్రతం హరినారాయణ సంవాదాన్ని గురించి ఇక్కడ వివరిస్తున్నాను. ఉద్భూత పురుషుడు ఇట్లానే ఇంతకుముందు అడిగాడు ప్రశ్న పదిహేడవ అధ్యాయంలో, తిరిగి చెప్పని చాతుర్మాస వ్రతం గురించి. మునీశ్వర, నేను అనుగ్రహించి నీ దర్శనం యొక్క అనుగ్రహం వలన జ్ఞానోపదేశం కలది. ఓ మునివర్య మునివర్య నాకు నీవే తండ్రివి, సోదరుడవు, గురుడు గురువు నీవే నా దైవము. నేను నీకు శిష్యుడను. దరిద్రుడనై వద్దుగా ఉన్న నాకిప్పుడు నీవు కాక గతి ఎవరివి? పాపవంతుడనైన నేనెక్కడ, ఇక్కడ సద్గతి ఎక్కడ? పాపములకు స్థానమైన నేనెక్కడ? పుణ్యమైన కార్తీక మాసం ఎక్కడ? ఈ మునీశ్వరులు ఎక్కడ? నేనెక్కడ? ఈ విష్ణు సన్నిధి ఎక్కడ? ప్రారబ్ధ సుకృతము ఉన్న ఎడల తప్పక ఇట్లాంటి ఫలితాలు లభిస్తాయి వ్యక్తులకు. నాకు పూర్వపుణ్యం ఉన్నది కాబట్టి మీ దర్శనము, మీ సాంగత్యం దొరికింది. దానిచే ఇట్లు ఇదంతయు లభించింది గురువర్య అంటాడు. అయ్యా, నాయందు దయంచి బాగా తెలియజెప్పుము. మనుషులు విధిగా కర్మలు ఎట్లు చేయుదురు? ఆ కర్మలకు ఫలం ఎట్లా లభి ఎలాగా లభిస్తుంది? వాటిని ఉపదేశం పొందడం ఎలాగా? ముఖ్య కాలం ఏది? కర్మలు ఎలా ఉంటాయి? ఏమి కోరికలు ఏమి కోరికలతో సంకల్పంతో చేయవలను ఈ కర్మలను? ఈ విషయమంతయు నేను వినగోరుతిని కనుక వివరంగా చెప్పండి మునివర్య అంటాడు. నీ వాక్కుల వలన వజ్రాయుధము చేత నా పాపపర్వతములన్నీ తొలగిపోయినవి, కూలిపోయినవి. అంగీరసుడు అప్పుడు, ఓయి, నీవు అడిగిన ప్రశ్న చాలా అద్భుతంగా బాగున్నది. లోకహితం కొరకు నీవు అడిగావు కాబట్టి నీవు అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పెదను, శ్రద్ధగా వినుము అంటాడు. అనిత్యమైన ఈ దేహమును ఆశ్రయించి ఇంద్రియ కాముడై ఆత్మను మరిచి దేహాదులను ఆత్మయని తలచు తలచకూడదు. ఈ దేహము ఆత్మ అనుకోవడం అని మహా తప్పు. ఆత్మకెప్పుడునూ సుఖ దుఃఖాది ద్వంద్వములు లేవు, భేదాలు లేవు. ఇవి దేహ దేహాది ధర్మములై ఉంటాయి. కాబట్టి ఆత్మవిషయక సందేహవంతుడు తప్పక కర్మ చేయవలసి ఉంటుంది. దానితో చిత్తశుద్ధి కలిగి తద్వారా జ్ఞానము పొంది దాని చేత ఆత్మను యథార్థముగా తెలుసుకోవాల్సి ఉంటుంది. దేహధారి అయిన ప్రతి వ్యక్తి కూడా తనకు విధించబడిన స్నానాధిక సర్వకర్మలను భక్తితో విధిగా చేయవలసి ఉంటుంది. అట్టి వేదోక్త కర్మ చేసిన ఫలించిన ఫలించి ఆత్మప్రకాశం కలుగుతుంది. వర్ణాశ్రమ విభాగమును విడువక తనకు ఏ కర్మ చెప్పబడిందో విచారించి తెలుసుకుని ఆ తర్వాత ఆచరించవలెను. స్నానము చేయక చేయు కర్మ ఏనుగు భక్షించిన వెలగపండు వలె నిష్ఫలం అవుతుంది.
బ్రాహ్మణులకు ప్రాతస్నానము వేదోక్తమై ఉన్నది. నిరంతరము ప్రాతస్నానమాచరించలేని వాడు తులా సంక్రాంతి యందు బ్రాహ్మణుడు అరుణోదయ స్నానం చేయక సత్కర్మలు ఆచరించను ఆచరించను వ్యర్థమవుతాయి. అట్లనే కార్తీక మాసముందు సూర్యభగవానుడు తులారాశిలో ప్రవేశించుండగా, వైశాఖ మాసంలో సూర్యుడు మేషరాశిలో ప్రవేశించుచుండగా, మాఘమాసంలో సూర్యుడు మకర రాశి యందు ప్రవేశించుండగా, అనగా ఈ మూడు మాసముల యందును తప్పక నది స్నానము ప్రాతకాల స్నానము చేయవలసి ఉంటుంది. అట్లా స్నానం ఆచరించి దేవచ దేవతార్చన చేసిన యెడల తప్పక వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. సూర్యగ్రహణమందు సూర్యగ్రహణ సమయములందును తదితర పుణ్య దినములందును స్నానం ఆచరించవలెను. ప్రాతకాలమున స్నానము చేసి మనుజుడు వ్యక్తి సంధ్యావందనము సూర్య నమస్కారములు చేయవలెను. అట్లు ఆచరించని వాడు కర్మభ్రష్టుడవుతాడు. కార్తీక మాసమందు అరుణోదయ స్నాన స్నానమాచరించిన వారికి చతుర్విధ పురుషార్థములు సిద్ధిస్తాయి. కార్తీక మాసముతో సమానమైన మాసము వేదములతో సరితూగు శాస్త్రము, గంగా గోదావరి నదులకు సమాన తీర్థములు, బ్రాహ్మణులకు సమానమైన జాతియు, భార్యతో సరితూగు సుఖమును, ధర్మముతో సమానమైన మిత్రుడును, శ్రీహరితో సమానమైన భగవంతుడును లేడని తెలుసుకోవాలి ప్రతి ఒక్కరు కూడా. కార్తీక మాసమందు విద్యుక్త ధర్మముగా స్నానాదులు ఆచరించని వారు కోటి యాగములు చేసిన ఫలితమును పొంది వైకుంఠముకు పోదురు. ఆచరిస్తే కార్తీక మాసమందు విద్యుక్త ధర్మముగా స్నానాదులు ఎవరైతే ఆచరిస్తారో వారు వారు కోటి యోగ యాగములు చేసిన ఫలితాన్ని పొందుతారు, వైకుంఠ ప్రాప్తి పొందుతారు అన్నమాట అని అంగీరసుడు చెప్పగా విని మరల ఈ మూడు మాసములందు ప్రాతకాలముందు స్నానం చేయువాడు వైకుంఠమునకు పోవును మరియు వానికి ఉత్తమ గతి ప్రాప్తిస్తుంది. చాతుర్మాసాది పుణ్యకాలములందు చంద్రగ్రహణ చంద్ర సూర్య గ్రహణములందును స్నానమును ముఖ్యము. ఇందు గ్రహణములందు గ్రహణకాలమందే స్నానం చాలా ముఖ్యమైనది. తప్పకుండా ప్రతి ఒక్కరూ ఆచరించాలి. ఆచరిస్తే తప్పకుండా వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. ఇక బ్రాహ్మణులకు ముఖ్యమైనది స్నానము, సంధ్యా జపము, హోమము, సూర్య నమస్కారము తప్పక చేయదగినవి. స్నానం ఆచరించని వాడు రౌరవాది నరకాలలో యాతనలు పొంది తుదకు కర్మభ్రష్టుడుగా జన్మిస్తాడు. కాబట్టి పుణ్యకాలము కార్తీక మాసము. ఈ కార్తీక మాసము ధర్మార్థ కామ మోక్షాలను ప్రసాదిస్తుంది. ఈ కార్తీక మాసంతో సమానమైన మాసము ఏదియూ లేదు. ఇంతకంటే పుణ్యకాలం లేదు. వేదంతో సమానమైన శాస్త్రము లేదు. గంగతో సమానమైన తీర్థము లేదు. బ్రాహ్మణ్యంతో సమానమైన కులము లేదు. భార్యతో సమానమైన సుఖము లేదు. ధర్మంతో సమానమైన మిత్రుడు లేడు. నేత్రంతో సమానమైన జ్యోతిష్యుడు లేదు. కేశవంతో సమానమైన దేవుడు లేడు. కార్తీక మాసం సమానమైన మాసము లేదు అని ఇంతకుముందు కూడా చెప్పాను. ఇప్పుడు మళ్ళీ ఒకసారి వివరిస్తున్నాను. కర్మస్వరూపమును తెలుసుకొని కా కార్తీక మాసమందు ధర్మములను చేయువాడు కోటి యజ్ఞ ఫలములను పొంది వైకుంఠ ప్రాప్తి పొందుతాడు. ఉద్భూత పురుషుడు అడిగే ప్రశ్నిస్తాడు, అయ్యా, చాతుర్మాస వ్రతము నీ పూర్వము చెప్పి ఉన్నారు, అది పూర్వము ఎవరి చే ఎవరి చేత చేయబడినది? ఈ వ్రత విధి ఎట్లు? ఈ వ్రతమునకు ఫలమే ఫలం ఎలాంటి ఫలం లభిస్తుంది? ఈ వ్రతము చేయువాడు ఎలాంటి ఫలాలు పొందుతాడు? ఆచరించే మనుష్యుడు ఏ లోకమునకు పోను? ఇలాంటి విషయాలన్నీ కూడా నాకు సవివరంగా వివరించమని ప్రార్థిస్తాడు. అంగీరసుడు ఇట్లు, పోయి నీవు ఈ మనుషులకు బంధువైన కారణంగా ఈ ప్రశ్నలన్నీ లోకోపకార్థములుగా ఉన్నవి కావున సమాధానం చెప్పెదను, సావధానుడవై వినుము. విష్ణుమూర్తి లక్ష్మితో కూడా కూడా ఆషాఢ శుక్ల దశమ దశమి దినమందున పాలసముద్రమందు నిద్రయను వంకతో శయనిస్తుంటాడు. తిరిగి కార్తీక శుక్ల ద్వాదశి రోజున నిద్ర నుంచి మేల్కొంటాడు. ఇది చాతుర్మాసం అంటారు. అనగా ఈ నాలుగు మాసములు చేయు వ్రతాన్ని చాతుర్మాస వ్రతంగా పేర్కొంటారు. ఈ నాలుగు మాసములు విష్ణుమూర్తికి నిద్రాసుఖం ఇచ్చినవి ఇస్తాయి కనుక హరి ఎనిమిది మాసములు మెలకువతో ఉండి నాలుగు మాసములు విశ్రాంతి విశ్రాంతి తీసుకుంటాడు, నిద్రలో ఉంటాడన్నమాట. విష్ణువునకు నిద్రసుఖం ఇచ్చినది కనుక ఇది పుణ్యకాలము. ఈ పుణ్యకాలమందు హరిని ధ్యానించువాడు విష్ణులోకమును పొందుతాడు. ఈ నాలుగు మాసములలోనూ చేసిన పుణ్యకార్యంలో అనంత ఫలితాలను ఇచ్చి విష్ణు వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. దీనికి కారణము చెప్పేదను వినుము. ఈ విషయమందు నారదునకు హరి చెప్పిన కారణమున చెప్పేదను వినుము. ఈ విషయమందు నారదునకు హరి ఒక కథ చెప్పాడు. ఆ కథ ఏంటంటే, పూర్వము కృతయుగమందు వైకుంఠలోకములో హరి లక్ష్మితో కూడి సింహాసనమందు కూర్చుండి సురకిన్నెర శిరకిన్నర బేచ క్రూర గణముల చేత సగుణ మృత్యుల చేతను సేవింపబడుతూ ఉండేవాడు. బేచర అంటే ఆకాశ సంచారకులు, ఉరగ అంటే సర్పములు. హరి ఇట్లు ఉన్న సమయంలో భగవద్భక్తుడైన నారద మహాముని కోటి సూర్యకాంతి గల వైకుంఠలోకమును వచ్చా వస్తాడు. నారదముని వచ్చి సింహాసనాసీనుడైన నాలుగు భుజములు కలిగి పద్మరేకుల వంటి నేత్రములతో ప్రకాశించడి శ్రీ మహావిష్ణువును చూస్తాడు. చూచి అమితానందయుక్తుడై నారదుడు విష్ణుమూర్తి యొక్క పాదములకు మ్రొక్కెను. హరియు నారదుని చూచి నవ్వుచూ తెలియని వారి వలె ఇలా ప్రశ్నిస్తాడు. ఓ నారద, నీవు సంచరించు స్థలములందు సర్వత్రా కుశలమేనా? ఋషుల ధర్మములు బాగుగా ఉన్నావా? ఉపద్రవములేమి లేవా?
మామూలుగానే ఉన్నారా? మనుషులు వారి వారి ధర్మాలను సరైన విధంగా ఆచరిస్తున్నారా? ఈ విషయమంతా ఈ సభలో వివరించుము. నారదుడు ఆ మాట విని ఆనందించి నవ్వుచూ హరితో ఇట్లాను, స్వా ఓ స్వామి, నేను భూమి భూలోకమంతయు తిరిగి వచ్చి తిని. వేదత్రయమందు చెప్పబడిన కర్మ మార్గమును విడవబడినది చాలా వరకు. కొందరు మునీశ్వరులు గ్రామ్య సోకు సుఖలోలులైరి తమ తమ కర్మలను యావత్తును విడిచి పెట్టిరి. వారు దేనిచేత యుక్తులగుదురో నాకు తెలియకున్నది. కొందరు తినకూడని వస్తువులను భుజిస్తున్నారు, కొందరు వ్రతములు చేయడం మానివేశారు, కొందరు ఆచారవంతులుగానే ఉన్నారు, కొందరు అహంకార వర్ణితులుగా ఉన్నారు, కొందరు మంచి మార్గవర్తనులుగా ఉన్నారు, కొందరు మోసములు చేచు నిందతో జీవిస్తున్నారు. కాబట్టి ఓ దేవా, ఏదైనా ఒక ఉపాయం చేత శిక్షించి ఈ ఋషీశ్వరులను రక్షించము అని శ్రీ మహావిష్ణువుకు వివరిస్తాడు. నారదుని మాటలు విని భక్తవత్సలుడు సమస్త లోకపాలకుడును అయిన శ్రీహరి లక్ష్మితో సహా గరుత్మంతుని అధిష్ఠించి భూలోకమునకు వస్తాడు. విష్ణుమూర్తి వృద్ధ బ్రాహ్మణ రూపధారి అయి వేల సంఖ్య గల బ్రాహ్మణులున్న స్థలమునకు వచ్చి సర్వప్రాణి హృదయగతుడైనప్పటికీ మాయా నాటకధారి అయి పుణ్యక్షేత్రములందును తీర్థములందును పర్వతములందును అరణ్యములందును ఆశ్రమములందును సమస్త భూమి అందును తిరుగుతూ తిరుగుతాడు, సంచారం చేస్తాడు. ఇట్లు సంచరించుచున్న విష్ణుమూర్తిని చూచి కొందరు భక్తితో అతిథి సత్కారాలు చేస్తారు, కొందరు అతన్ని హాస్యంగా చూసి నవ్వుతారు, కొందరు నమస్కారాలు చేస్తారు, కొందరు అభిమానవంతులు అయి ఉంటారు, కొందరు గర్వంతో ఉండి అతన్ని పట్టించుకోరు, కొందరు కామాంధులై ఉంటారు, కొందరు క్రియాకలాపములను మానివేసి ఉంటారు, కొందరు ఏకపరాయణులై ఉంటారు, కొందరు నిషిద్ధ దినములందు అన్నాన్ని భుజిస్తూ ఉంటారు, కొందరు ఏక ఏకాదశి ఉపవాసం ఆచరించని వారుగా ఉంటారు, కొందరు తినకూడని వస్తువులను తినుచుంటూ తిను తింటూ కనిపిస్తారు, కొందరు సదాచారవంతులుగా ఉంటారు, కొందరు ఆత్మచింత చేయుచుంటారు, ఆత్మపరిశీలన చేస్తూ ఉంటారు. ఈ రకంగా రకరకాల వారందరినీ శ్రీ మహావిష్ణువు చూస్తాడు. బ్రహ్మరూపధారిణి అయిన భగవంతుడు అట్టి వారిని చూచి మంచి మార్గమునకు తెచ్చి ఉపాయం ఆలోచించుచు నైమిషారణ్యమందున మునిబృందముల సన్నిధికి వస్తాడు. వచ్చి బ్రాహ్మణ రూపమును వదిలి పూర్వము వలె గరుడారూఢై కౌస్తుభ శంఖచక్రములను ధరించి లక్ష్మీదేవితో సహా స్వభక్తులతోనూ కూడి ప్రకాశిస్తూ ఉంటాడు. అచ్చట నుండి జ్ఞానసిద్ధులు మొదలైన మునులు వైకుంఠం నుండి తమ ఆశ్రమమునకు వచ్చి నట్టివాడును, అవిసె పువ్వుతో సమానమైన కాంతి గలవాడును, మెరుపు వంటి వస్త్రములు ధరించిన వాడును, కోటి సూర్యప్రభ ప్రభ సమానుడగును, అనేక సూర్యకాంతి వంతుడును, మనోవాచామ గోచరుడును, దేవతాపతియును, స్వయంభువును, ప్రసన్నుడును, అధిపతియును, ఆద్యుడును అయిన శ్రీ మహావిష్ణువును చూచి ఆశ్చర్యముంది ఆనందించి శిష్య సుతాది పరివారంతో హరిసన్నిధికి వస్తారు. వచ్చి హరిపాదములకు నమస్కారం చేసి వారి ముందు నిలిచి అంజలి బద్దులై హరిని వక్ష్యమాణ రీతిగా స్తుతిస్తారు. ఈ విధంగా స్తుతిస్తూ ఉంటారు. మిగతా విషయాలు పంతొమ్మిదవ అధ్యాయంలో చర్చిస్తాం. శుభమస్తు. పంతొమ్మిదవ అధ్యాయంలో జ్ఞానసిద్ధి కృత హరిస్తవము గురించి తెలుసుకుందాం. శుభమస్తు.